గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు యావత్ భారతదేశానికి తీరని లోటుగా పరిగణించడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశానికి మార్గదర్శకంగా ఒక ఆదర్శమైనటువంటి స్థానంలో నిలబెట్టి దేశ ప్రగతిని ఒక మహోన్నతమైనటువంటి స్థలంలో నిలబెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి అస్తమయం కావడం జరిగింది. ఆయన భారతదేశానికి ఎనలేని కీర్తి చేశారు. ఆయన చేసినటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు మరి ఈనాటికి కూడా చిరస్థాయిగా శాశ్వతంగా నిలిచిపోయినాయి. ఆయన చనిపోయినటువంటి దాన్ని యావత్ ప్రపంచం మొత్తం కూడా జీర్ణించుకోలేకపోవటం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక ప్రణాళికకు పునాది వేసినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం. దేశ మరి యొక్క భారతదేశానికి రెండుసార్లుగా ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తిగా కూడా మనం మన్మోహన్ గారిని చూడగలుగుతున్నాం. ఈ యొక్క 5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో మన్మోహన్ సింగ్ గారు మచ్చలేనటువంటి వ్యక్తిగా ఆ యొక్క భారతదేశానికి సేవలందించినటువంటి వానిగా మనం చూడగలుగుతున్నాం. ఆ యొక్క మహనీయుని మనం ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన స్మరించుకుంటూ, ఆయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యాల గురించి మనం ఎన్ని చెప్పినప్పుడు కూడా మనం అతన్ని మరి వర్ణించుకోలేం. మన్మోహన్ గారి యొక్క పదవీ కాలం మనం చూసినట్లయితే ఆయన ఎప్పుడొచ్చాడు, ఏమేం పదవులు చేశాడు, ఏంటి అన్నటువంటిది మనం మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి పదవులు. 1954 సంవత్సరంలో పంజాబ్ యూనివర్సిటీ నుండి ఆర్థిక శాస్త్రంలో పీజీ పట్టా పొందినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం. 1957 సంవత్సరంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి ఆర్థిక శాస్త్రంలో 3 సంవత్సరాలు చదివి ఒక ఉన్నతమైనటువంటి స్థానం సంబంధించినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం. 1977 సంవత్సరంలో కేంద్ర వాణిజ్య శాఖలో ఆర్థిక సలహాదారుడిగా పనిచేశారు. 1972 సంవత్సరంలో ఆర్థిక శాఖ చీఫ్ ఎకనామిక్ డైరెక్టర్గా పనిచేసి భారతదేశానికి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో గుర్తింపు తెచ్చారు. 1980 నుండి 82 ప్రణాళిక సంఘంలో సభ్యుడిగా ఉండి వ్యవసాయానికి కావాల్సినటువంటి మార్పులను, ఆ యొక్క వ్యవసాయ సంబంధించినటువంటి ఆ యొక్క మార్పులన్నీ కూడా ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారు తీసుకురావడం జరిగింది. 1982 నుండి 85 వరకు రాష్ట్ర మరి భారతదేశానికి ఆర్బీఐ గవర్నర్గా నియామకం చేసి మరి ఆర్బీఐని ఒక ప్రతిష్టమైనటువంటి ముద్ర వేసినటువంటి వ్యక్తిగా కూడా మనం మన్మోహన్ సింగ్ గారిని చూడగలుగుతాం అన్నమాట.
అదేవిధంగా 1985 నుండి 87 వరకు ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడిగా ఉండి ఆ యొక్క సవరణలు 5 ఇయర్స్కి ఒకసారి చేసేటువంటి దానిలో కూడా కీలక పాత్ర వహించినటువంటి వాడిగా మనం చూడగలుగుతున్నాం. 1987 నుండి 1990 వరకు జెనీవాలో సౌత్ కమిషనర్గా ఆయన ఎంపిక చేసుకోవడం జరిగిందనమాట. 1990 సంవత్సరంలో ప్రధాన ఆర్థిక సలహాదారునిగా మన్మోహన్ సింగ్ గారిని నియమించడం జరిగింది. 1991 సంవత్సరంలో యూజీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినటువంటి వారిగా వారిలో మన్మోహన్ సింగ్ గారు ముఖ్యుడిగా మనం చూడగలుగుతున్నాం. 1997 సంవత్సరం అస్సాం నుండి మొదటిసారిగా రాజ్యసభకు ఎన్నికై రాజ్యసభలో పోటీ చేసి మరి రాజ్యసభ నుండి కూడా గెలిచినటువంటి వ్యక్తిగా మనం మన్మోహన్ సింగ్ గారిని చూడగలుగుతున్నాం. 1991 నుండి 1996 వరకు మరి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి పివి నరసింహారావు గారు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి భారతదేశానికి ఎనలేని గుర్తింపును తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం. 1995 నుండి 2000 వరకు, 2007, 2013, 2014 వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేసి రాజ్యసభలో ఎంపీగా బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తిగా మనం ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారిని చూడగలుగుతున్నాం. 2004 నుండి 2014 సంవత్సరం వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు అందించినటువంటి వ్యక్తిగా మనం ప్రధాని మరి మన్మోహన్ సింగ్ గారిని చూడగలుగుతున్నాం. ఆయన చేసినటువంటి కీర్తి ప్రతిష్టలు అనలేనటువంటివి, మరి అవి నిగడగుత్తమైనటువంటి. ఈనాడు భారతదేశం ఈ విధంగా ముందుకు సాగుతూ ప్రయాణం చేస్తుందంటే ఆనాడు మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి ఆ యొక్క సవరణలు, ప్రణాళికలు, ఆయన చేసినటువంటి ఆ యొక్క నియమ నిబంధనలు అనుసరిస్తున్నారు కాబట్టి ఈనాడు భారతదేశం ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో, అత్యున్నత స్థానంలో ఉందంటే దానికి కారణం కూడా ఆ యొక్క కీర్తిశేషులైనటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి ప్రతిపాదనలు కానీ మనం చూడగలుగుతున్నాం. మీకు ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసి ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషను మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ తోటి స్నేహితులకి వారందరూ కూడా పంపించండి. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా పంపించండి. ఇది ఎందుకంటే మన దేశానికి ప్రధానిగా చేస్తున్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి పదవులు, ఆయన వర్ణించినటువంటి ఆ యొక్క పదవులకు వన్నె తెచ్చి అలంకరించాడు కాబట్టి ఆ యొక్క మహనీయుని మనం స్మరించుకున్నటకు మరి ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thank you.